అందరికీ జై శ్రీరామ్ అండి. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్, చిలుకూరు శివాలయ సేవకుణ్ణి. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల గుట్టపైన అద్భుతమైన శివయ్య ఉన్నాడండి. పాండవుల ప్రతిష్ఠితమండి. ఏమి భాగ్యం మనది. అలాంటి వేలాల గుట్టకి ఇప్పటిదాకా గిరి ప్రదక్షిణ లేదండి. ఇక ముందు మనందరం కలిసి ప్రారంభం చేయబోతున్నాం. మన అదృష్టం, కొండగట్టు గిరి ప్రదక్షిణ మనం ప్రారంభం చేశాం. అలాగే గిరి ప్రదక్షిణ అంటే మనకి తిరువన్నామలై అరుణాచలం చాలా విశేషంగా చెప్పుకుంటాం. ఈ మంచిర్యాల, గోదావరిఖని, పెద్దపల్లి ఈ చుట్టుపక్కల వాస్తవులందరూ కూడా విజ్ఞప్తి అండి. ఇక ముందు ప్రతి ఆరుద్ర నక్షత్రం అప్పుడు మనం గిరి ప్రదక్షిణ చేసుకుందాం. ఇది కార్తీక మాసం అండి. ఇది నవంబర్ నెల కదా. ఈ నెల పంతొమ్మిదో తేదీ నాడు మంగళవారం అండి, ఆరుద్ర నక్షత్రం. మంగళవారం నాడు మనందరం కలిసి గిరి ప్రదక్షిణ ప్రారంభం చేద్దామండి. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం చేసుకుందాం. చాలా త్వరగా గిరి ప్రదక్షిణ ముగుస్తుంది. అందరం కలిసి ఆనందంగా జెండాలు పట్టుకుని భజనల కీర్తనతో గిరి ప్రదక్షిణ చేద్దాం. మధ్యలో దాతల సహకారంతో అరటిపండ్లు, మజ్జిగ, మంచినీళ్ళు ఏర్పాటు చేసుకుందాం. కార్తీక మాసం కాబట్టి వనభోజనం కూడా మనం ఏర్పాటు చేసుకునే అవకాశం తీసుకుందాం. కాబట్టి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, పంతొమ్మిదవ తేదీ మంగళవారం నాడు వేలాల శివయ్య గిరి ప్రదక్షిణ ప్రారంభం చే జరగబోతోంది. అందరం కూడా పాల్గొందాం. జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్, భారత్ మాతాకి జై.